హలో ఫ్రెండ్స్, బాలయ్య గారి Akhanda 2 మూవీని ఫ్లాప్ చేయడం కోసం కొంతమంది అదృశ్య శక్తులు పనిగట్టుకుని పనిచేస్తున్నాయా? రొటీన్ స్టోరీ లైన్ తోని మరి ఒక కొత్త మూవీతో రాబోతున్నారు Ravi Teja గారు ఈ సంక్రాంతికి. దీంతో పాటు Allari Naresh గారి కొత్త మూవీ ఏదైతే 12A railway colony యొక్క ట్రైలర్ ఉందో ఆ ట్రైలర్ రీసెంట్ గా రిలీజ్ చేయడం జరిగింది. అది ఎలా ఉంది, వీటన్నిటిపైన మన ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మీలో ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని చూడండి. బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. వీడియో రిలీజ్ కాగానే మీకు ఎంబటినే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Allari Naresh గారు రీసెంట్ గా 12A railway కాలనీకి సంబంధించి తన మూవీ ట్రైలర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మూవీ ట్రైలర్ అయితే గుడ్, బాగుంది, నాకైతే నచ్చింది. ఎందుకు అంటే Allari Naresh గారు రొటీన్ ఫార్మాట్ కాకుండా, కంఫర్ట్ జోన్ లో ఉండకుండా, తనకు ఏదైతే కామెడీ అనేది సెట్ అవుతుందో కామెడీ అనే కాకుండా డిఫరెంట్ జానర్స్, తన వర్సటాలిటీ యాక్టింగ్ తోని డిఫరెంట్ జానర్స్ ని టచ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే సెకండ్ ఇన్నింగ్ ఆన్ చేశారో డిఫరెంట్ స్టోరీస్, క్రైమ్ స్టోరీ కానివ్వండి, మెసేజ్ ఓరియంటెడ్ మూవీ కానివ్వండి, థ్రిల్లర్ కానివ్వండి, ప్రతి ఒక్క జానర్లో ట్రై చేస్తున్నారు Allari Naresh గారు. ఇలాంటి కాన్సెప్ట్ తో వచ్చినప్పుడు నిజంగా టిఎఫ్ఐ తనని అప్రిషియేట్ చేసి తనని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే చాలా వరకు మనం డిఫరెంట్ స్టోరీస్ రావట్లేదని చెప్పి అనుకుంటూ ఉంటాం. అలాంటి టైంలో ఇలాంటి యాక్టర్స్ డిఫరెంట్ గా చేస్తున్నారు. చాలా మంది యాక్టర్స్ మన Telugu film industry లో రొటీన్ రొట్ట కాన్సెప్ట్లతోని అవే మూవీస్ అయితే తీసుకొని వస్తున్నారు మన ముందుకు, మన ముఖాన పడేయడానికి. కానీ Allari Naresh గారు డిఫరెంట్ కాన్సెప్ట్స్ చేసుకున్నారు. ట్రైలర్ చూస్తే ఎలా అనిపించిందంటే కంప్లీట్ సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్ లా అనిపించింది నాకైతే. క్రైమ్స్ జరుగుతూ ఉంటాయి, పోలీసులు దాన్ని ఛేదించలేకపోతారు. అయితే Allari Naresh గారి దగ్గర ఒక పవర్ అనేది ఉంటుంది. ఆ పవర్ ద్వారా ఎవరు క్రైమ్ చేస్తున్నారు తను ఊహించగలడు అన్నట్లు ట్రైలర్లో అయితే కొంత అలా అనిపిస్తుంది. ఇది కనుక వర్కౌట్ అయినట్లయితే మంచి రిజల్టే వస్తుంది. కంప్లీట్ గా మన తెలుగు ఆడియన్స్ కూడా ఇట్లా కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు డెఫినెట్ గా లైక్ చేస్తారు. ఇలాంటి మూవీస్ ని ఎంకరేజ్ చేసి హిట్ చేసే బాధ్యత ఎంతైనా తెలుగు ఆడియన్స్ పైన ఉంది. సో ఈ వీడియో హిట్ అవుతుందని చెప్పి ఆశిద్దాం. నిజంగా Allari Naresh గారిని అప్రిషియేట్ చేయక తప్పదు. ఎందుకంటే ప్రతి మూవీకి వేరియేషన్స్ చూపిస్తూ డిఫరెంట్ కైండ్ ఆఫ్ జానర్స్ లో స్టోరీస్ ఉంటున్నాయి. సో డెఫినెట్ గా ఒక హిట్ పడితే మాత్రం నిజంగా ఒక మంచి సక్సెస్ వైపుకి వెళ్తారు. చాలా మందికి ఎగ్జాంపుల్ అవుతారు Allari Naresh గారు. దీంతో పాటు రీసెంట్ గా Ravi Teja గారు కొత్త మూవీకి సైన్ చేయడం జరిగింది. సైన్ చేయడమే కాకుండా మూవీ యొక్క టైటిల్ గ్లిమ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది మేకర్స్. అయితే మూవీ యొక్క టైటిల్ ఏంటంటే bharta mahasayulaku అని చెప్పి ఒక టైటిల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే టైటిల్ కి సంబంధించి వీడియోని చూస్తే సేమ్ రీసెంట్ టైమ్స్ లో రొటీన్ గా భార్యల నుంచి, భార్య వేధింపుల నుంచి ఎలాగైతే భర్తలు అవస్థలు పడుతున్నారో, భార్య టార్చర్ ఎలా ఉంటుందో అలాంటి రొటీన్ కాన్సెప్ట్ ఈ మధ్య కాలంలో కూడా వచ్చింది. అలాంటి మూవీస్ చాలానే ఉన్నాయి. భార్యల బారి నుంచి అసలు తెలుగు మూవీ ఇండస్ట్రీలో ఇలాంటి కాన్సెప్ట్స్ చాలా ఉన్నాయి. అదే ఫార్మాట్ ని కంప్లీట్ ఎనర్జెటిక్ మాస్ మూవీ కాకుండా ఇలా క్లాసీ వేలో రావడం జరిగింది Ravi Teja గారు. సో గ్లిమ్స్ చూస్తే ఓకే, చూసినంతసేపు అయితే ఓకే పర్లేదని అనిపించింది. చాలా మంది యాక్టర్స్ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే సత్య గారు కానివ్వండి, సత్య గారి కామెడీ అయితే చాలా బాగుంటుంది. సత్య గారు ఉన్నారు, సునీల్ గారు ఉన్నారు, వెన్నెల కిషోర్ గారు ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే Ravi Teja గారి కామెడీ టైమింగ్ అయితే నిజంగానే చాలా బాగుంటుంది. అవన్నీ వర్కౌట్ అయ్యి ఆర్గానిక్ కామెడీ ఉంటే మాత్రం నిజంగా ఈ సంక్రాంతికి ఒక మంచి మూవీ అవుతుంది. ఎందుకంటే Ravi Teja గారి మూవీస్ అనే కాదు, చాలా మంది మూవీస్ లో కామెడీని కావాలని ఇరికించం అన్నట్లు పెడుతున్నారు. అంటే ఏదో కామెడీ జనరేట్ చేయాలి, ఆడియన్స్ ని ఎంగేజ్ చేయాలి అనే పెడుతున్నారు తప్ప ఆర్గానిక్ గా కామెడీ అనేది రావట్లేదు. సో అలా ఆర్గానిక్ గా కామెడీ కనుక వచ్చినట్లయితే డెఫినెట్ గా వర్కౌట్ అవుతుంది. కానీ నాకైతే పెద్దగా నమ్మకం లేదు. Ravi Teja గారి రీసెంట్ టైమ్స్ లో మూవీస్ చూసుకుంటే ప్రతి మూవీ ఈ మా జాతర పైన కాకుండా అంతకుముందు వచ్చిన మిస్టర్ బచ్చన్ కానివ్వండి, అంతకుముందు వచ్చిన ఇంకో మూవీ కానివ్వండి, ప్రతి మూవీ ఏదో ఒక కొంచెం ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నాం. మళ్ళీ Ravi Teja గారు మనల్ని రాంగ్ అని ప్రూవ్ చేస్తున్నారు. బట్ చెప్పలేము, ఎందుకంటే ఈసారి కిషోర్ తిరుమల గారు డైరెక్ట్ చేస్తున్నారు. కిషోర్ తిరుమల గారి మూవీస్ పాయింట్ ఉంటాయి, అంటే కామెడీ కూడా ఎలా ఉంటుందంటే ఆర్గానిక్ గానే ఉంటుంది, స్టోరీ లైన్ ఉంటుంది. సో ఈసారి కిషోర్ తిరుమల గారిని నేను నమ్ముకుంటున్నా. మూవీ హిట్ అయితే చాలయ్యా, ఎందుకంటే అసలు ఆ కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది. అక్కడ ప్రభాస్ గారి మూవీ ఉంది Rajasaab, దాంతోపాటు అనిల్ రావిపూడి Chiranjeevi గారి కాంబినేషన్ లో మన వరప్రసాద్ అని, శంకర్ వరప్రసాద్ అని చెప్పి మూవీ కూడా ఉంది. దీంతో పాటుగా అనగనగా ఒక రాజు అని చెప్పి నవీన్ పోలిశెట్టి గారి మూవీ వస్తుంది. ఇది కనుక జనగణన అని చెప్పి ఆ తలపతి విజయ్ మూవీ డబ్ మూవీ వస్తుంది. ఇలా చాలా మూవీస్ ఉన్నాయి, 4 to 5 movies ఉన్నాయి, 5 to 6 movies. ఈ కాంపిటీషన్ లో Ravi Teja గారి మూవీ కూడా రాబోతుంది. ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం చూసుకుంటే Ravi Teja గారు చాలా రిస్క్ చేసుకున్నట్లే. బట్ పండగ సీజన్ కాబట్టి ఒకవేళ మంచి పాజిటివ్ టాక్ వచ్చి అటు అనిల్ రావిపూడి గారి కామెడీ కంటే ఈ కామెడీ ఆర్గానిక్ గా ఉన్నట్లయితే డెఫినెట్ గా మంచి హిట్ అయితే అవుతుంది, ఆ ఆడియన్స్ ని అయితే ఎంకరేజ్ చేస్తుంది. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే బాలయ్య గారి Akhanda 2 మూవీని కొంతమంది పనిగట్టుకొని ఫ్లాప్ చేయడానికి ట్రై చేస్తున్నారా అంటే అలానే ఉంది. ఎందుకంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినా, ట్విట్టర్ అయినా, ఇంకా ఇతరితర ప్లాట్ఫామ్స్లలో చాలా మంది లక్షల మంది ఫాలోవర్స్ ఉన్న పేజెస్ కూడా Akhanda 2 ఆ రేంజ్ లో లేదు, అంత ఎఫర్ట్స్ అయితే పెట్టలేదు మేకర్స్, అలాంటి ఎఫర్ట్స్ కనపడట్లేదు, ఇదేందో పోయేటట్టే ఉంది Akhanda 2, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి డైరెక్ట్ మేకర్స్ ఏదైతే 14 రీల్స్ Entertainment ఉంది కదా దానికి కూడా చాలా మంది ట్యాగ్ చేస్తూ ఇలాంటి కామెంట్స్ చేయడం జరుగుతుంది. కొంతమంది పని కట్టుకొని చెప్పినంత ఏం లేదు, అసలు ఏముంది, ఒక Thaandavam song రిలీజ్ చేశారు, పెద్దగా ఏం లేదు, అఖండ 1 తో పోల్చుకుంటే అఖండ 1 యొక్క టీజర్ కూడా సేమ్ రిలేటెడ్ గా ఉంది, ఆ అగౌర లుక్ తప్ప ఏమీ లేదు అన్నట్లు అంటున్నారు. సరే, చాలా మంది నెగిటివ్ చేయడానికి అయితే ట్రై చేస్తారు, కానీ ఒక్కసారి మూవీ వచ్చిన తర్వాత నెగిటివ్ మొత్తం పాజిటివ్ లో కన్వర్ట్ అయిపోతుంది. కానీ ఎంతైనా చెడు ముందుకు వెళ్తుంది, మంచి అనేది తర్వాత వస్తుంది. సో ఇలా పని కట్టుకొని ఫ్లాప్ ఫ్లాప్ లేకుంటే ఆ రేంజ్లో ఏదని చెప్పడం వల్ల కొంతమంది డిస్ట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో చాలా మంది ముఖ్యంగా దాన్ని దూరం చేయాలి అంటే మేకర్స్ మంచి ప్రమోషన్స్ చేయాలి. ప్రమోషన్స్ అంటే నార్మల్గా ఇది పాన్ ఇండియన్ మూవీ కాబట్టి పాన్ ఇండియన్ స్థాయిలోనే ప్రమోషన్స్ ఉండాలి. బాంబే ఒకటి కరెక్ట్ కాదు. బాంబేలో ఈ 14th ఏదైతే తాండవం ఫుల్ సాంగ్ ఉందో రిలీజ్ చేస్తారని చెప్పి టాక్ ఉంది. అది నిజమో కాదో నాకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ లేదు. కానీ బాంబే కాకుండా ఒక సాంగ్ వచ్చేసి Thaandavam song యూపీలో, అయోధ్యలో, వారణాసిలో అలాంటి ప్లేసెస్లో రిలీజ్ చేసి ఆ తర్వాత ఒక మంచి ట్రైలర్ ఇటు బీహార్ పాట్నాలో రిలీజ్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి నా ఒక ఒపీనియన్. ఎందుకంటే పాన్ ఇండియన్ మూవీ కదా, పాన్ ఇండియన్ స్థాయిలో కంటెంట్ కూడా ఉన్న మూవీ. సో ఈ మూవీ అలా ప్రమోషన్ జరిగితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో మనం చూసాం పుష్ప మూవీ అంతగానం కలెక్షన్స్ కలెక్ట్ చేయడానికి ముఖ్య కారణం ప్రమోషన్స్. బాహుబలి, ఈవెన్ బాహుబలి కానివ్వండి, ఆర్ఆర్ఆర్ కానివ్వండి, మనం ఒక ప్రోడక్ట్ ని మంచి సేల్ చేయాలంటే ప్రమోషన్స్ అనేది చాలా అవసరం. సో ఎంత మంచి ప్రోడక్ట్ ఉన్నా కూడా సరైన ప్రమోషన్స్ లేకపోతే అది అంతగా సేల్ అవ్వదు. సో ఇక్కడ మూవీ కూడా అంతే, Akhanda 2 మంచి ప్రోడక్ట్ అవ్వబోతుంది డెఫినెట్ గా, 100% హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దానికి ఇంకాస్త ప్రమోషన్స్ యాడ్ అయితే మాత్రం నిజంగా ఈ మూవీని ఆపే వాళ్ళు ఎవ్వరు ఉండరు. సో నాకేమనిపిస్తుంది అంటే బాంబే కాకుండా ఇటు యూపీలో ఒక ఈవెంట్, ఎందుకంటే మైథాలజికల్ డెవోషనల్ ఉంది కదా. సో యూపీలో ఏదైతే మథుర ఉంది, అది కాకుండా వారణాసి ఉంది, అయోధ్య ఉంది, ఇలా ఏదో ఒక ప్లేస్ లో ఒక ఈవెంట్, దీంతో పాటు మాస్ ఆడియన్స్ ని గ్రాప్ చేయడం కోసం పట్నా లాంటి ప్లేస్ లో ఒక ఈవెంట్. సరే, మహారాష్ట్ర వాళ్ళు కూడా మన డబ్బైన మూవీస్ చాలా చూస్తారు కాబట్టి మహారాష్ట్రలో ఒక ఈవెంట్ చేయని, కానీ ఈ 2 ప్లేసెస్ లో ఈవెంట్ చేస్తే బాగుంటుంది. ఎలాగూ Balakrishna గారికి తెలుగు స్టేట్స్ లో ఎక్కువ ప్రమోషన్ చేయకున్నా పర్లేదు, Akhanda 2 ఎలాగైనా ఓపెనింగ్ వచ్చేస్తాయి తెలుగు స్టేట్స్ లో. దాంతోపాటు కొంతమేర కర్ణాటక లాంటి ప్రాంతంలో, ఇటు సౌత్ ఇండస్ట్రీ అయినా, ఇటు తమిళనాడు కానివ్వండి, అటు కేరళలో కానివ్వండి, అక్కడ కూడా ఎలాగైనా మినిమం 1-2 ప్రమోషన్స్ ఉంటే బాగుంటుందని చెప్పి నాకు ఒపీనియన్. సో మీకేమనిపిస్తుంది? ఎంతమంది ఫ్లాప్ చేయాలని ట్రై చేసినా ఈ ప్రమోషన్స్, దాంతోపాటు మూవీ హిట్ అయిన తర్వాత మౌత్ టాక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్యాన్స్ దీన్ని ఎంత ఎక్కువ అయితే అంత చేయాలి. ఆ తర్వాత ఎవరైతే నెగిటివ్ చేయాలని చూస్తారో వాళ్ళే కుళ్ళుకొని ఏడుస్తారు. ఏదైతే దేవర టైంలో చేశారో ఫ్లాప్ చేయడానికి ఎంతో ట్రై చేశారు, ఎంతో నెగిటివ్ టాక్ తీసుకురావడానికి ట్రై చేశారు. కానీ అంత నెగిటివ్ టాక్ లోనూ దేవర మూవీ 500+ కలెక్ట్ చేసింది. డే 1 ఓపెనింగ్ 150 crores పైగా వచ్చింది. సో మంచిగున్న మూవీని, స్టార్ రేంజ్ ఉన్న Balakrishna గారి మూవీని ఎవరు ఆపడం అంత ఈజీ కాదు. ఇటు తమన్ మ్యూజిక్ కూడా చాలా యాడ్ ఆన్ అవుతుంది. సో బోయపాటి గారి Balakrishna గారి కాంబినేషన్ నిజంగా చాలా బాగుంటుంది. వీరి కాంబినేషన్ లో మూవీస్ అన్ని మనం రీసెంట్ గా చూసాము. దీంతో పాటుగా ఈ 14th కి తాండవం ఫుల్ సాంగ్ రాబోతుంది. సో మీరందరూ ఎంజాయ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఇందులో మీ యొక్క ఒపీనియన్స్ ని మన ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Balakrishna గారి అభిమానులు తప్పకుండా జై బాలయ్య అని చెప్పి కామెంట్ చేయండి. యా, ఈ అప్డేట్స్ మీకు ఎలా అనిపించింది, దాంతోపాటు కొత్తగా వచ్చిన ఈ మూవీస్ గురించి మీరు ఏమనుకుంటున్నారు, మీ యొక్క ఒపీనియన్స్ రూపంలో తెలియజేయండి. మీరు మాత్రం మన ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మీరు చేస్తే నాకు చాలా అంటే చాలా బూస్టప్ గా ఉంటుంది. యా, మరి ఒక కొత్త వీడియోతోని మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye friends, thanks for watching, signing off.